నమస్కారం. ఈరోజు తిరుమల పాదయాత్ర పలమనేరు నియోజకవర్గం తోటకనుమ పంచాయతీ నుండి మొదలు పెట్టడం జరుగుతుంది. మన మాన్యశ్రీ నారా చంద్రబాబు గారు, అదేవిధంగా మన అమర్నాథ్ రెడ్డి గారు మంత్రి కావాలని ఎన్నో ఆశలు కలలు పెట్టుకున్నాము.
ఆప ఆప వెనకాల పక్క.
ఒకటి నెరవేరింది, ఇంకొకటి నెరవేరాలని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ పాదయాత్ర మొదలు పెట్టడం జరుగుతుంది. దాదాపు నలభై మందితో పాదయాత్ర తోటకనుమ పంచాయతీ నుండి మొదలు పెడుతున్నాము. మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అదే అదేవిధంగా మన లోకేష్ బాబు గారు దయ ఉంచి మా నియోజకవర్గ బాధ్యుడు అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని మేమందరూ ఆశిస్తున్నాము.
నాకు ఇచ్చి పంపిస్తాను మళ్ళీ. నేను వాట్సాప్లో పంపిస్తాను. నేను ఇమ్రాన్ పంపిస్తాను.
అదేవిధంగా యువగళం పాదయాత్రలో మన లోకేష్ బాబు గారి వెన్నంటే ఉండి దాదాపుగా రాయలసీమ మొత్తం మన అమర్నాథ్ రెడ్డి గారు వయసుతో సంబంధం లేకుండా ఒక యువకుడి యువకుడిలాగా ఇంకో యువకుడికి తోడుగా వెన్నంటే ఉండి నడిచినందుకు, కష్టపడిన కష్టపడినందుకు మా యువకులకి ఒక మెప్పు కోసమైనా మంత్రి పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించాలని, అమర్నాథ్ రెడ్డి గారిని మంత్రి చేయాలని మన మాన్యశ్రీ నారా చంద్రబాబు గారిని కోరి ప్రార్థిస్తున్నాము.
ఇమ్రాన్ పంపిస్తాను. వీడియో.